అంగన్వాడీ బాట, అంగన్వాడీ బాట, అమ్మ మాట, అమ్మ మాట, అంగన్వాడీ బాట, అంగన్వాడీ బాట.
అంగన్వాడీలకు తెలంగాణ సర్కారు గుడ్ న్యూస్ చెప్పింది. రిటైర్ అయ్యే టీచర్లు, ఆయాలకు బెనిఫిట్స్ ఇచ్చే జీవో తీసుకొస్తున్నామని చెప్పుకొచ్చింది మంత్రి సీతక్క. అమ్మ మాట అంగన్వాడీ బాట పేరు మీద హైదరాబాద్ రహమత్ నగర్లో పెట్టిన మీటింగ్లా మంత్రి సీతక్కే స్వయంగా చెప్పుకొచ్చింది ముచ్చట. అంతకు మొదలు పిల్లగాళ్లతోని కలిసి ర్యాలీ కూడా చేసింది మంత్రి సీతక్క.
ఎవరు కూడా రిటైర్డ్ అయ్యేటువంటి వాళ్ళు ఆందోళన పడకండి. ఆల్రెడీ జీవో వస్తుంది. కొంతమంది కావాలని దాన్ని ఏదో ఇబ్బంది చేస్తున్నారు. గతంలో 50,000 ఇచ్చారు కావచ్చు, కానీ ఇప్పుడు మేము వచ్చిన జీవో కాదు. మేడం కరుణ గారు, నేను, కాంతి గారు, మరి సీఎం గారితో చెప్పి అట్లనే మన ఫైనాన్స్ లో కూడా ఈ 4-5 రోజులలో క్లియర్ అవుతుంది. 1,00,000 రూపాయల ఆయకు, టీచర్ అమ్మకు 2 లక్షలతోటి ఇస్తున్నాము. అది పక్కా జీవో వస్తుంది.
ఇన్నరు కదా, అంతకు మొదలిచ్చిన సర్కారోళ్ళ కంటే కూడా మేమే ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తున్నాం. కాంగ్రెస్ పాలనలో పబ్లిక్కు ఎస్సొంటి తిప్పలు రాకుండా చూసుకుంటున్నాం. లేనిపోని ఆరోపణలతోటి ప్రతిపక్ష పోలు జనాల్ని పరేషాన్ చేస్తున్నారని చెప్పుకొచ్చింది మంత్రి సీతక్క. అంగన్వాడీలకు జీతాలు పెంచుడు, పెన్షన్ల డబ్బులు పెంచుడు మంచిగానే ఉన్నది గాని అంగన్వాడీలకు పంపించే గుడ్లు, పాల పాకెట్లు, పిల్లగాళ్లకు పెట్టే అన్నం కూడా జర క్వాలిటీగా ఉండేటట్టు చూడుండ్రి మేడం అని అనవట్టిరు గీ ముచ్చట చూసినోళ్ళు. ఎందుకంటే ఒగోతాన ఖరాబైన గుడ్లొత్తున్నాయట, పిల్లగాండ్లకు పెట్టే అన్నం కూడా సక్కగుంటలేదట. గందుకే అంగన్వాడీలో పెట్టే తిండి మీద కూడా సర్కారోళ్ళు నజరయ్యాలని డిమాండ్ చేస్తున్నారు కొందరు తల్లిదండ్రులు.